అందరికీ hi, welcome back to Chitti Cooking Vlogs YouTube channel. Chitti cooking వ్లాగ్స్లో recipes simple and tasty. ఇప్పుడు చికెన్ లివరు కందనగాయలతో చాలా సింపుల్గా ఈజీ అండ్ టేస్టీగా ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ ఫ్రై చేయడానికి ముందుగా నేను అరకిలో లివరు కందనగాయలను తీసుకొని నీసు లేకుండా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. అలాగే కందనగాయల్ని మరీ పెద్దగా కాకుండా మీడియం సైజు ముక్కలుగా కట్ చేశాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టి కళాయి వేడెక్కిన తర్వాత రెండు గరిటెల ఆయిల్ పోసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కల్ని అలాగే కరివేపాకును వేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కళాయిలో క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న లివరు కందనగాయలు వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూను పసుపు కూడా వేసి గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడకనివ్వాలి. ఇలా మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించడం వల్ల వాటిల్లో ఉన్న నీరు ఊరి ముక్క సాఫ్ట్గా ఉడుకుతుంది. పది నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత మూత తీసి రుచికి సరిపడా ఉప్పు, రెండు స్పూన్ల కారం, మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకొని గరిటెతో బాగా కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మూత పెట్టి కొద్దిసేపు ఉడికించడం వల్ల ఉప్పు కారం ముక్కలకి చక్కగా పడుతుంది. ఇప్పుడు మూత తీసేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టక్కర్లేదు. ఇది ఫ్రై అయ్యేలోగా ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, రెండు లవంగాలు, రెండు యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఈ మసాలా దినుసులన్నింటినీ దోరగా వేయించి మెత్తటి పొడిలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఉప్పు కారం వేసిన తర్వాత మాడిపోకుండా పదిహేను నిమిషాలు గరిటతో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందే రెడీ చేసుకున్న గరం మసాలా వేసుకొని రెండు నిమిషాలు గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలా కలుపుతూ ఉంటే కమ్మని వాసన వస్తుంది. ఈ కమ్మని లివరు కందనగాయల ఫ్రైని అన్నంలో కలుపుకొని తినొచ్చు. కావాలంటే ఏదైనా రసం యాడ్ చేసుకొని తిన్నా కూడా బాగుంటుంది. చివరిగా కడిగి కట్ చేసిన కొత్తిమీర కూడా వేసి మూత పెట్టి రెండు నిమిషాల నుంచి స్టవ్ ఆఫ్ చేసి ఐదు నిమిషాల తర్వాత మూత తీసి గరిటతో కలుపుకుంటే simple and tasty chicken liver and కందనగాయల fry ready. ఈ ఫ్రైని అన్నంలోనే కాకుండా స్నాక్ లాగా కూడా మనం తినొచ్చు. చూసారుగా నేను తయారు చేసిన చికెన్ లివర్ కందనకాయ ఫ్రై. మరి నేను తయారు చేసిన విధానం మీకు నచ్చిందా? మీకు కానీ నచ్చితే please like, share and subscribe. అలాగే నా నెక్స్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.